మనకి దుర్గా నవరాత్రుల్లో అయితే మనం ఒక్కరోజు చేసిన, అంటే దశమి రోజు కానీ, లేదంటే అష్టమి నవమి దశములు 3 రోజులు చేసిన, ఇలా లాస్ట్ 3 డేస్ చేసినా కూడా మనకి మొత్తం నవరాత్రుల ఫలితం వస్తుంది అనేది చెప్తూ ఉంటారు. మరి ఈ నవరాత్రుల్లో కూడా అలాంటిది ఏమైనా ఉంటుందా, లేదంటే 9 రోజులు విశిష్టంగా మనం అమ్మవారిని పూజించాలంటారా?
9 రోజులు దీక్షగా చేస్తే మంచిది. అలా చేయలేని వారు 5 రోజులు లేదా 3 రోజులు చేయవచ్చు.
ఓకే గురుగారు, కాలర్ ఉన్నారు. Hello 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 hello
hello
hello, నమస్తే అండి. మీ పేరు?
నా పేరు మల్లేశ్వర్ అండి.
మల్లేశ్వరి గారు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
గుంటూరు. గుంటూరు.
ఓకే, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారమ్మా?
మా బాబు గురించి అండి.
మీ బాబు పుట్టిన తేదీ టైం చెప్పండి అమ్మా.
1997
97
నవంబర్ 2వ తారీఖు.
November 2, 97. Okay, time చెప్పండి.
నవంబరు.
రాత్రి 11:10.
నవంబర్ 2, 97 కదమ్మా?
11:10, 11:15 ఆ టైమేనండి. 5 నిమిషాలు.
నవంబర్ 2, 97 రాత్రి
11:10, 11:15 ఆ టైం, ఒక 5 నిమిషాలు అటు.
11:10, 11:15. ఓకే, ఎక్కడ పుట్టాడమ్మా బాబు? ఏ ఊర్లో పుట్టాడు?
గుంటూరు జిల్లా కొరపాడు గ్రామం.
కొనపాడు గ్రామం, గుంటూరు జిల్లా. ఇప్పుడు ఒకసారి చూడండి అమ్మా, నవంబర్ 2, 97 రాత్రి 11:10 15 నిమిషాలకి, అంతేనా? ఓకే, ఇప్పుడు మీ డౌట్ ఏంటనేది గురువు గారిని అడగండి అమ్మా, నేరుగా మాట్లాడండి.
హలో,
హలో, నమస్తే అండి గురుగారండి, మీ పాదాలు చదువుకోవడం వందనాలు.
నమస్కారం అమ్మ, నరసింహార్పణం. చెప్పండి అమ్మా.
బాబుకి ఉద్యోగం ఎంత ప్రయత్నం చేస్తున్నా జాబు రావట్లేదండి. చాలా ఇంటర్వ్యూలకు కూడా వెళ్ళాడు, కానీ ఏది సెలెక్ట్
బాబుది ఎక్కడికి వెళ్ళారు?
ఇంటర్వ్యూలకి వెళ్ళాడు,
అవ్వట్లేదు. ఇంటర్వ్యూలకు వెళ్ళినా వాళ్ళు మళ్ళీ కాల్ చేస్తా ఉంటున్నారు, రెజ్యూమ్ తీసుకుంటున్నారు, జాబ్ అవ్వట్లేదు.
సెలెక్ట్ కాలేదు.
ఓకే, బాబుది అనురాధ నక్షత్రం 3వ పాదం అమ్మ. బాబుకి ప్రస్తుతం మహర్దశ వచ్చేసి బుధ మహర్దశ, బుధ మహర్దశలో ఉన్నారు. వీరికి వచ్చేసి వీరు కేతువులో శని ఉన్నారమ్మా. అన్నీ కూడా మందంగా సాగిపోతుంటాయి. కేతు మహర్దశ, కేతువులో శని ఉన్నారు ప్రస్తుతానికి. అందుకని అన్నీ నిదానంగా జరుగుతూ ఉంటాయి, అంత త్వర త్వరగా జరగవు. గురుబలం తక్కువగా ఉంది బాబుకి. అంతేకాకుండా ఈయన స్టెబిలిటీ ఉండేటువంటి మెంటాలిటీ కాదు. ఒక ఉద్యోగం చేస్తే కొన్ని రోజులకు మళ్ళీ ఇంకొక ఉద్యోగానికి మారే అవకాశాలు ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి.
శని ఉచ్చలో ఉన్నారు, అయినా కానీ ఈయన కొంచెం మందస్థితమైనటువంటి కార్యక్రమాలే చేస్తూ ఉంటారంటే అంత త్వరగా ఉండే వ్యక్తి కాదు ఈయన. వీరు ఏం చేస్తారంటే అమ్మ, నవగ్రహ ప్రదక్షిణములు చేస్తూ,
చెప్పండి గురువు.
హలో,
వింటూ ఉంటారు వాళ్ళు, మేబీ లైన్ కట్ అయ్యి ఉండొచ్చు, మీరు చెప్పేసేయండి రెమెడీ, వాళ్ళు తర్వాత యూట్యూబ్లో అయినా చూసుకుంటూ ఉంటారు.
అటువంటి వారు ఏంటంటే శనికి ప్రదక్షిణాలు, తైలాభిషేకాలు ఇవి చేస్తూ ఈశ్వరాభిషేకం కనుక చేస్తూ ఉన్నట్లయితే ఇట్లా 7 వారాల పాటు చేయాలి. ఇలా చేసినట్లయితే తప్పకుండా వారికి ఉన్నతమైనటువంటి స్థాయి ఉండే అవకాశం ఉంటుంది.
ఓకే, సో విన్నారు కదండి గురుగారు.